హలో హాయ్, ఈరోజు మనం మన మొబైల్లో యాప్స్ ఏ విధంగా అయితే అప్డేట్ చేసుకుంటూ వెళ్తామో అలాగే మన జీవితాన్ని కూడా మనం రోజు సొసైటీలో వస్తున్న మార్పుని బేస్ చేసుకుంటూ అప్డేట్ అవుతూ ఉండాలి. మనం ఏదన్నా లెక్క చేయాలన్నా ఏమైనా చేయాలంటే పెన్ను పేపర్ వేసుకొని ఫార్ములా వేసుకొని ఒక గంటల కొద్దీ లెక్కలు చేసుకుంటూ పోతే మనకున్న టైం అనేది మనకు సరిపోదు. సో స్మార్ట్ అండ్ స్వీట్గా ఎలా పెద్ద పెద్ద లెక్కలు చేయాలి, మీన్స్ ఇంట్రెస్ట్ కానీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కానీ, ఎఫ్డీలో ఇన్వెస్ట్మెంట్ కానీ, ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ కానీ, లేకపోతే Sukanya Samriddhi Yojana, S B I smart scholar ఇలాంటి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అవి ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలనడానికి ఒక మంచి మార్కెట్ అయితే ఒక మంచి యాప్ ఉందండి. అదే ఫినాన్షియల్ క్యాలిక్యులేటర్ ఇండియా అని ఉంటుంది. మనకి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే బ్లూ కలర్లో ఉంటుంది. ఇక్కడ గ్రీన్ కలర్ పెన్తో వేసాం కాబట్టి అక్కడ బ్లూ కలర్లో ఉండి same E M I, F D, R D, P P F, postal, S I P, N P S, E P F అని ఇట్లా పోర్టల్ మీదనే నీట్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఈ ఫినాన్షియల్ క్యాలిక్యులేటర్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ ఫినాన్షియల్ క్యాలిక్యులేటర్ ఇండియా అనేది మన జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఎలాంటి ఇంట్రెస్ట్ మనం పర్సనల్ లోన్కి వెళ్ళినప్పుడు పర్సనల్ లోన్ చేసుకున్నా, ఇలాంటివి ఏది చేసుకున్నా మనకి ఇదంతా ఉపయోగపడుతుంది.
అసలు ఈ ఫినాన్షియల్ క్యాలిక్యులేటర్ ఆఫ్ ఇండియా ఎలా అప్లోడ్ చేసుకోవాలో చూద్దాం. సో గూగుల్ ప్లే స్టోర్ ఇక్కడ సెర్చ్లోకి వెళ్ళేసి ఫినాన్స్ క్యాలిక్యులేటర్ కొట్టాలి. ఓకే, ఓపెన్ చేయండి, డౌన్లోడ్ అయింది. సో ఈ ఫై ఫినాన్స్ క్యాలిక్యులేటర్ ఇండియా ఇక్కడ చూడండి, ప్రో యాప్, యాప్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అని చెప్తున్నాడు. దాని కింద ఇక్కడ బ్యాంకింగ్ సెక్టార్, బ్యాంకింగ్ సెక్టార్లో లోన్, పర్సనల్ లోన్స్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తాడు. Next banks and post office, post ఆఫీస్లో ఎలా అంటే public provident funds, Sukanya Samriddhi Yojana, senior citizen saving scheme, ఇట్లా గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్, ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఏందనేది మంచిగా క్యాలిక్యులేషన్స్ ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ యొక్క స్కీమ్స్, మ్యూచువల్ ఫండ్స్, రిటైర్మెంట్కి సంబంధించినవి. నెక్స్ట్ ట్యాక్స్, ట్యాక్స్ బెనిఫిట్స్, ఇన్సూరెన్స్లు, బాండ్స్, జనరల్ డేటా. ఇప్పటికి ఉన్న గవర్నమెంట్ స్కీమ్స్లలో ఏదైనా క్లోజ్ అయితే ఆ క్లోజ్ అయిన స్కీమ్స్ వీటి డేటా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ట్యాక్స్ అనుకోండి, ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ గురించి వెళ్ళాం అనుకోండి, అసలు ఇన్కమ్ ట్యాక్స్లో ఏమేమి టర్మినాలజీ ఉంటుంది, అసలు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏంటిది, దాన్ని ఎట్లా ఫైల్ చేసుకోవాలి, దాని గురించి మంచి బ్రీఫ్గా మనకి నేర్ప ఇలా సబ్జెక్ట్ ఉంటుంది, చదువుకోవచ్చు మనం. మ్యూచువల్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి, మ్యూచువల్ ఫండ్స్ హిస్టరీ ఏమిటి, అసలు మ్యూచువల్ ఫండ్స్ ఎన్ని రకాలు, ఇట్లా మనకి మంచిగా ఉంటాయి. అవన్నీ తీసుకుంటే అందులో డేటా ఉంటుంది, చదువుకోవచ్చు మనం. అంటే ఇలా క్యాలిక్యులేషన్సే కాదు, మనకు తెలియని విషయాన్ని మంచిగా చదువుకొని నేర్చుకోవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పర్సనల్ లోన్స్ ఉన్నాయి. బ్యాంక్లో లోన్స్ ఎట్లా తీసుకోవాలి, మన లోన్ అమౌంట్ ఎంత, యాన్యువల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బ్యాంకులో ఎంతకి ఇస్తున్నారు, నెక్స్ట్ మనకి లోన్ టెన్యూర్ ఎంత, లోన్ టెన్యూర్ ఎంత, ఎన్ని సంవత్సరాలు, అది క్యాలిక్యులేట్ కొట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తాను, ఒక ట్వెల్వ్ ల్యాక్స్ అనుకుందాం. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది, టెన్ పాయింట్ ఫైవ్ అనుకుందాం. టర్మ్ వచ్చేసి ఒక ఆరు సంవత్సరాలు అంటే డెబ్బై రెండు నెలలు, మనం మంత్లీ పే చేస్తాం కదా. సో మీరు క్యాలిక్యులేటర్ క్యాలిక్యులేటర్ కొడితే ఇక్కడ మనకు వస్తుంది మంత్లీ ఈఎంఐ ఎంత పే చేస్తున్నాం, ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు పే చేస్తాము. ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత, total twelve lakhs. Rate of interest మనం ఎంత కడుతున్నాం, నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల మూడు రూపాయలు మనం ఇంట్రెస్ట్ అమౌంట్ కడుతున్నాం. టోటల్ వచ్చేసి పదహారు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల మూడు రూపాయలు. సో ఈ విధంగా మనకి ప్రతిదీ కూడా ఈ క్యాలిక్యులేటర్ ద్వారా నేర్చుకోవచ్చు. అంటే ఈ క్యాలిక్యులేటర్ అనేది మన చేతిలో ఉంటే ఆల్మోస్ట్ మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్లు అయినా, ఎలాంటి పెట్టుబడులకు సంబంధించి కానీ దానికి సంబంధించిన విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి. గవర్నమెంట్ స్కీమ్స్లో సో ఈ యాప్లో సుకన్య సమృద్ధి యోజన ఉంది. సుకన్య సమృద్ధి యోజనకి వెళ్ళినప్పుడు మనం డిపాజిట్ చేస్తున్న మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఎంత, annual rate of interest eight point two ఉంది. సో ఇప్పుడు మార్కెట్ ధరల వద్ద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మారుతూ వస్తుంది కాబట్టి ఒకవేళ మనం మారిన ఇంట్రెస్ట్ని ఇక్కడ కొట్టవచ్చు, లేకపోతే వాళ్ళే డైరెక్ట్ ఇక్కడ పార్షియల్ చూపిస్తారు మనకి. ఎంత ఎయిట్ పాయింట్ వన్ చూపిస్తుంది. Total fifteen years deposit, maturity period వచ్చేసి twenty one years. So for example నేను నెలకు ఒక వెయ్యి రూపాయలు డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నా. Eight the rate of rate of interest suppose ఈ రోజు కూడా ఎయిట్ పాయింట్ టూ ఉంది అనుకోండి. డిపాజిట్ పీరియడ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్, మెచ్యూరిటీ పీరియడ్ వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చి ఐదు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల పదహారు రూపాయలు వస్తుంది. సో టోటల్ డిపాజిట్ ఎంత, ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మనం డిపాజిట్ చేస్తాము. దాని మీద మనకి టోటల్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది, మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందల పదకొండు రూపాయలు వచ్చింది. సో ఈ విధంగా ప్రతిదీ ఈజీగా మనం క్యాలిక్యులేషన్ చేసుకొని మనం స్పాట్లో డిసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో మీ మీ అందరి ఫోన్లలో ఫినాన్షియల్ క్యాలిక్యులేటర్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మీకున్న ప్రతి డౌట్ని కూడా ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్లపై మీకున్న ప్రతి డౌట్ని కూడా మీరు మీ ఫోన్లోనే మీ చేతుల్ని నివృత్తి చేసుకోండి. Okay, thank you, thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మోస్ట్లీ అందరు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా లైక్ చేస్తున్నారు, కామెంట్ పెట్టట్లేరండి. మేము ఏమన్నా ఇంకా మాలో మేము ఏమన్నా అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీరు కామెంట్ రూపాన తెలియజేయండి. Thank you.